ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. 2024 మార్చి మాసంలో 12 రాసుల వారికి ఎలా ఉండబోతుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ మాస ఫలితాలు చెప్పే ముందు మనం ప్రతి మాసం కూడా ఒక మంచి మాటను చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈసారి నేను చెప్పేటువంటి మంచి మాట అందరికీ ఉపయోగపడేదే. మీ పిల్లలకి వయసు మీరిన తదుపరి, అంటే వారు ప్రయోజకులుగా ఉన్నటువంటి సమయాన్ని సందర్భాన్ని బట్టి మీరు పిల్లలకి వాహనం ఇప్పించే ప్రయత్నం చేయండి. దయచేసి కొన్ని కొన్ని ప్రాంతాలలో వాళ్ళు చేసినటువంటి ర్యాష్ డ్రైవింగ్, అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి వ్యసనాలు, దానికి తోడు వాహన వేగం, ఇది మీకు ప్రమాదాన్ని, కుటుంబ వ్యక్తులని పోగొట్టుకునేటువంటి ప్రయత్నం జరగబోతోంది. జాగ్రత్తగా ఉండండి. వాళ్ళకి లైసెన్స్ లేకుండా వాహనం ఇవ్వడం ప్రమాదం. అలాగే హెల్మెట్ లేకుండా, లైసెన్స్ ఉన్నప్పటికీ హెల్మెట్ లేకుండా ప్రయాణం, ఏదో క్రాఫ్ట్ పాడైపోద్దాను, జుట్టు ఊడిపోద్దాను, సంథింగ్ సంథింగ్లో ఊడిపోయిన జుట్టు ఏదో విగ్గు పెట్టుకోవచ్చు, కానీ పోయిన ప్రాణాన్ని మరొక ప్రాణంతో భర్తీ చేసుకునే అవకాశం ఉండదు. కనుక తప్పనిసరిగా మీరు పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో వాహనము వయస్సు వచ్చిన తర్వాతనే ఇవ్వండి. అలాగే హెల్మెట్ లాంటి రక్షణ ఏర్పాట్లు ఉన్నప్పుడే వారిని బయటికి వెళ్ళే ప్రయత్నం చేయమని చెప్పండి. మీరు తల్లిదండ్రులుగా ముందు మీరు మందలించండి. తర్వాత సామాజికమైనటువంటి బాధ్యత ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా ఇటువంటి పనిలోనే నిమిత్తం అవుతారు. వాళ్ళు ఏమి ఉట్టిగానే ఫోటోలు తీసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఉండదు. ఈ విషయాన్ని మీరందరూ గ్రహించే ప్రయత్నం చేయండి. ప్రభుత్వాన్ని సహకరించండి. అలాగే మన కుటుంబాన్ని మనం రక్షణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మరొక మాట, తప్పనిసరిగా ఈ కల్తీ పదార్థాలని తయారు చేస్తున్న వ్యక్తుల్ని మనం తప్పనిసరిగా ప్రభుత్వానికి పట్టించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రజల యొక్క అనారోగ్యాన్ని కబళించేటువంటి వ్యక్తులు కొంతమంది ఈ నెయ్యిని, అలాగే నూనెల్ని, తర్వాత కొన్ని పదార్థాలని, లాస్ట్ కనీసం ఏదో క్షణంలో అయ్యేటువంటి ఉప్మా తయారు చేసుకునే విషయంలో కూడా ఆ రవ్వని కూడా కల్తీ చేస్తున్నటువంటి దుర్మార్గులు పక్కన చాలా మంది ఉన్నారు. అంటే నేను ఎందుకు చెప్తానంటే సామాజిక స్పృహ కోసం. ఇది మనం కనుక అరికట్టగలిగితే, అంటే అందరినీ అటువంటి దొంగ వ్యక్తుల్ని కనుక మనం పట్టించగలిగితే మన ఆహార భద్రత ఉంటుంది, ఆరోగ్య భద్రత ఉంటుంది, సామాజిక స్పృహ వల్ల 10 మందికి మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి పనులు మనం చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నా సబ్జెక్టులకు వచ్చినప్పుడు ఎటువంటి పనులు చేయమని జనాల్ని ప్రోత్సహించండి. ఇప్పుడు చెప్తున్న పేర్లు బైరి నరేష్, అలాగే బాబు, అలాగే కొంతమంది జన విజ్ఞాన వేదికల వాళ్ళు, ఇటువంటి వాటి ప్రోత్సహించండి. అప్పుడు సమాజం అనుకూలంగా మారుతుంది, విజ్ఞానవంతులు అవుతారు, ముందు ఆరోగ్యవంతులు అవుతారు. ఈ విషయాలు పెట్టేసి మా మీద, జ్యోతిష్కుల మీద పడే ప్రయత్నం చేయకండి. దేవుడు అనేటువంటి సనాతన ధర్మం మీద మీరు పడి ఏడ్చే ప్రయత్నం చేయకండి. ఇది నేను చెప్పొచ్చేది. నీ నమ్మకం నువ్వు పర్వాలేదు, నువ్వు నమ్మకంగా నువ్వు నమ్మకు, దేవుడు నమ్మకం మంచిదే, మాకు సంతోషం, మాకు ఇబ్బంది లేదు. మాకంటే ఎక్కువ మీరే ఆ దేవుడామ స్మరణ చేస్తారు. మీరు ఎవరైనా సరే ఇప్పుడు నేను స్పష్టంగా పేర్లు చెప్తాను, కొంతమంది నా పేర్లు ఊటంకిస్తారు కాబట్టి నేను ధైర్యంగా పేర్లు చెప్పగలుగుతాను, నాకేం భయం లేదు. నీ దేవుళ్ళ నమ్మకం నీది, నో ప్రాబ్లం. నీ కుటుంబము, నీ పిల్లలు, నువ్వందరూ కూడా అటువంటి నమ్మకం లేకుండానే బతకండి, హాయి సంతోషం. అనాదిగానే ఉన్నారు, అనాదిగానే ఒక కాలంలో కూడా దేవుళ్ళ కాలంలో కూడా దేవుడు ఉన్నాడా అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి విప్రనారాయణుడు కానీ అలాగే విఠలుడు కానీ ఎదురు కూడా భగవంతుడు కనిపించడా, నాకు ఇంత చేయడా అని చెప్పేసి బాధపడ్డవాళ్ళు. కాబట్టి దేవుళ్ళు లేని నమ్మకం నీది నాకు అభ్యంతరం లేదు, నాకు ఎటువంటి నీ మీద ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యానం కూడా లేదు. కానీ నా గురించి తప్పుడు ప్రవర్తనగా మాట్లాడితే, నా దేవుళ్ళకు తప్పుడుగా మాట్లాడితే అది ఎవరినైనా సరే మేము శునకాలతో సమానంగా చూస్తాం. ఇది మా గ్యారంటీ. నీ మనోభావాన్ని దెబ్బకొట్టం, మా మనోభావాన్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేయకూడదు. అలాగే జ్యోతిష అంశాల గురించి జ్యోతిషం నేర్చుకున్న తర్వాత మాట ప్రయత్నం లేదంటాను, పరిశోధన చేద్దాం. ఎటువంటి వ్యతిరేకమైన వ్యక్తులకి సమాధానం ఇవ్వగలిగేటువంటి జ్యోతిష్కుడుగా, వేద పండితుడుగా, బ్రాహ్మణోత్తముడుగా తయారై, సద్బ్రాహ్మణుడిగా తయారై ఉన్నతమైనటువంటి ప్రజా ప్రయోజనం కలిగించే శాస్త్ర అభివృద్ధికి మనందరం పాటుపడాలి అని చెప్తున్నాను. కాబట్టి మీ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి, ఇటువంటి వాటి మీద మీరు ఫోకస్ చేయండి, జనోద్ధరణ కావించండి, అంటరానితనం నిర్మూలించండి. మాకు అభ్యంతరం లేదు, మేము కూడా అంతే. అంటరాని అలాంటి మాకు మంచిది కాదు, అస్పృశ్యత మాకు నచ్చదు, నేను దానికి ఎటువంటి నేను చాలా వ్యతిరేకిని. కాబట్టి ఇది సైన్స్గా దాన్ని అభివృద్ధి చేయడానికి ఎటువంటి కాదు. మూఢనమ్మకం నేను వద్దంటాను, జ్యోతిష్యం మూఢనమ్మకం కాదు, సశాస్త్రీయమైనది. కాబట్టి ఇలాంటి విషయాల గురించి సామాజిక స్పృహతో పిల్లలు ఎలా ఉండాలి, ఎటువంటి వ్యసనాలకు లోకుండా ఉండాలి, ఎటువంటి పరీక్షలు రాయాలి, ఎటువంటి పరీక్షలు ఎప్పుడు ఎలా సన్నద్ధం కావాలి, పిహెచ్డి లాంటి పెద్ద పెద్ద చదువు మీరందరూ కూడా పిల్లల్ని ఇలా చైతన్యవంతులు చేస్తే వారు హాయిగా ఆనందమయ జీవనాన్ని పొందుకుంటారు. ఇది నేను ఒకసారి తెలియజేస్తూ ఇటువంటి వాటికి మనం ప్రోత్సాహిస్తూ పాటుపడుతూ సమాజ ఉద్ధరణకి మనం పాటుపడాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. నచ్చితే 10 మందికి పంచండి, నచ్చకపోతే మీరు ఆటోమేటిక్గా అన్సబ్స్క్రైబ్ చేయవచ్చు, నో ప్రాబ్లం. శుభమస్తు, నమస్కారం. అందరికీ నమస్కారం. 2024 మార్చి మాసంలో మిథున రాశి వారికి ఉన్నటువంటి మాస ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా వీరికి ఈ మాసాన్ని 4 భాగాలుగా విభజించినప్పుడు మొదటి వారం ఏమాత్రం అనుకూలంగా లేదు. మిథున రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండో వారం అత్యద్భుతంగా ఉంది, విశేషమైనటువంటి రాజయోగం, ధనయోగం, ఐశ్వర్యం, ఆనందం ఉంది. 3-4 వారాల్లో సామాన్య ఫలితాలుగా చెప్పబడుతోంది. అంటే ఓవరాల్గా ఈ యొక్క 30 రోజుల్ని మనం కనుక తీసుకున్నట్టయితే మొదటి 3-4 వారాలు కాస్త ఇబ్బంది కలిగించవచ్చు. మొదటి వారం ఏమాత్రం బాగాలేదు. సొంత నిర్ణయాలు, సొంత పెత్తనాలు చేయకండి. విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడకండి. మాస్ కాపింగ్ వల్ల మీ ప్రమాదాన్ని పొందుకునే అవకాశం. ఇక్కడ మరొక విశేషం మీకు వివరించాలి నేను. ఏమండి, మీకు వ్యూస్ కోసం ఇలాంటి థంబ్నెయిల్స్ పెడతారా, అసలు మీరు చూస్తేనే భయం వేస్తుంది అన్న వాళ్ళు చూడకండి, చూడొద్దని చెప్తాను నేను, స్పష్టంగా చెప్తాను. మాకేం భయం లేదు. నాకు వచ్చే 16,000, 18,000, 20,000 వ్యూస్ కోసం నేనేమి కోట్లు సంపాదించే అవకాశం లేదు. నేనేం మీకు ఫోర్న్ వీడియోలు చూపించట్లేదు. ఈ జాతకులకి ఈ స్థానంలో గురుబలం బాగాలేదు, శుక్రుడి బలం బాగాలేదు, బుధ బలం బాగుంది, శని బలం బాగుంది అని గ్రహాల యొక్క విస్తరణ వివరణ చేసుకొని వారి యొక్క స్థితి యుతి అని కూడా చూసుకొని ఓ ఇలా ఉంటుందని చెప్పడం జ్యోతిష్యం సూచకం శాస్త్రం.
దీన్ని భయభ్రాంతులై మీరు భయపడ్డారంటే మీరు భ్రమలో ఉన్నారని అర్థం. ఈ వారంలో మీకు బంగారం కిలో బంగారం వస్తుంది, ఈ మాసంలో మీకు 100 కిలోల పట్టుచీరలు వస్తాయి అని చెప్పేటువంటి ఛానల్ నాది కాదు. మిమ్మల్ని భయపెట్టైనా సరే నా వైపు తిప్పుకొని ఒక మంచి విషయం మీకు చెప్పి అందులో ఒక్కళ్ళైనా బాగుపడ్డా నాకు సంతోషం. ఒక్కళ్ళైనా మందు మానేసినా, ఒక్కళ్ళైనా ఐఏఎస్ ఆఫీసర్లైనా, ఒక్కళ్ళైనా మంచి వ్యాపారవేత్తలైనా భగవంతుని యొక్క ఆశీర్వచనం అని చెప్పి మీ అందరికీ నమస్కరిస్తాను. ఒక్కళ్ళు బాగుపడ్డారు నా వల్ల నాకు సంతోషమే. మిగతా వాళ్ళు ఏదో ఊకదంపుడు ఉపన్యాసం వినడానికైతే వినండి, వెళ్ళిపోండి. ఈ మీకు తందానికి కావాలి, డబ్బా కొట్టాలి మీకు, నేను ఆ డబ్బా కొట్టే ఉద్దేశం నాకు లేదు. మొదటి వారంలోనే ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం. దేవాదాయ ధర్మాదాయ శాఖ, revenue department, pollution control board, అటవీ శాఖ, జ్యుడిషియరీ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులు మొదటి వారంలోనే మిథున రాశి వారు థర్డ్ గ్రేడ్ ఆఫీసర్స్, అది కూడా చెప్తున్నాను, థర్డ్ గ్రేడ్ ఆఫీసర్స్ మీరు లంచగొండలుగా పట్టుబడే అవకాశాలు ఉన్నాయి. అంటే మిగతా వాళ్ళు లంచాలు పుచ్చుకోవచ్చు అని అడగండి. ఇటువంటి తిక్క సమాధానం నా దగ్గర చాలా ఉంటాయి, అది చెప్పి వింటే మీరు బాధపడతారు, వద్దు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనా పెద్దవాళ్ళు లంచం పుచ్చుకొని మీకు చెప్తారు, మీరు బయటపడతారు, ఆ తర్వాత ఫోటో వచ్చేది మీదే. కాబట్టి లంచాల పుచ్చుకోకండి, లంచం అనే బిచ్చం ఎత్తుకోకండి, దూరంగా ఉండండి. అలాగే ప్రైవేట్ సెక్టార్లో పనిచేసేవారు ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టడం, వీసాల కోసం ప్రయత్నం చేయడం, మీరు శాశ్వతంగా విదేశాలకు రాకుండా స్టాంప్ వేస్తారు, రెడ్ స్టాంప్ పడుతుంది, జాగ్రత్త. న్యాయంగా మీరు వెళ్ళాలనుకుంటే న్యాయంగానే వెళ్ళండి. ఒకసారి ఫెయిల్ అవుద్ది, 2 సార్లు ఫెయిల్ అవుద్ది, 3 సార్లు ఫెయిల్ అవుద్ది, 4 సార్లు ఫెయిల్ అవుద్ది, ఐదోసారి మీకు వీసా వస్తుంది, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అక్కడికి వెళ్ళే ఏముంది, వాడి దగ్గర పోయి చేసేదేముంది, వాడు రానిలేదు, పోరా వెధవా నువ్వు రానికపోతుంది, ఇక్కడ నా దేశంలోనే నేను ప్రయోజకుడినై చూపించుకున్నాను అని చెప్పేసి ఇక్కడ మీరు 100 కోట్లు సంపాదించే అవకాశం ఉంటుంది, దానికి ప్రయత్నం చేయండి. అలాగే మొదటి వారంలో ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. రెండో వారంలో ఒక 5-6 మాసాల క్రితం పోగొట్టుకున్న ఉద్యోగం కానీ, ఏదైనా ఇబ్బందులు జరిగిన విషయంలో కానీ అధిగమించి ఆనందమయ ఉద్యోగాన్ని అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు పొందుకోవచ్చు. వివాహ సంబంధ వేడుకల్లో అనుకూలత, లేదా వివాహం కూడా జరగవచ్చు ఈ వారంలో. రుణపీడా పరిహారం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లలో, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. సినిమా రంగంలో వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు ఈ వారంలో కనుక మీరు మొదలు పెడితే సినిమా చర్చలు కానీ లేదా అగ్రిమెంట్స్ కానీ ఈ వారంలో మొదలు పెడితే మీకు అద్భుతం, తప్పకుండా విజయాన్ని సాధించే అవకాశాలు, మాట తీరుతో అందరిని ఆకట్టుకునే అవకాశం, వస్తువాహనాదులు కొనుగోలు చేసే ప్రయత్నం, కొత్త ఉద్యోగ ప్రయత్నం లేదా తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం. అలాగే వ్యాపార పరంగా చూసుకుంటే కొత్త వ్యక్తితో వ్యాపార లాభం, కొత్త వ్యాపార భాగస్వామిని కలవడం, నూతన వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే అవకాశం, అనుకూలమైన వ్యాపారంలో లాభాలు పొందుకోవడం. ఈ కోర్టు లావాదేవీలు గొడవలన్నీ కూడా ఈ వారంలో మీకు అనుకూలంగా మారే అవకాశం కనపడుతోంది. 3-4 వారంలో సామాన్య ఫలితాలంటే చాలాసార్లు చెప్పాను, కృషితో నాస్తి దుర్భిక్షం, కృషితో పాటుగా భగవత్ కృపా కటాక్షాలు ఉండాలి. పెద్దవాళ్ళు చెప్పిన మాట వింటే ఆర్థిక సౌలభ్యం ఉంటుంది, వస్తువాహనాదులు ఉంటాయి, విద్యాభివృద్ధి ఉంటుంది, ఉద్యోగంలో అనుకూలత ఉంటుంది, కొత్త వస్తువులతో కొత్త వ్యక్తులతో వ్యాపార లాభం ఉంటుంది, కొత్త ప్రదేశాలకి విహారయాత్ర వెళ్ళే అవకాశం ఉంటుంది. దూకుడు తగ్గించాలి, ఖర్చులు తగ్గించాలి, అనవసర వివాదాల్లోకి జోక్యం చేసుకోకూడదు. 3-4 వారాల్లో గుర్తుపెట్టుకోండి. అలాగే రైతన్నలకి ఈ మాసం మొత్తం కూడా అనుకూలంగా ఉంది. మొదటి వారం కానీ, రెండో వారం కానీ, మూడో వారం కానీ, నాలుగో వారం కానీ అనుకూలవంతమైన ఫలితాలు కనబడుతున్నాయి. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, పూలు, పళ్ళు, కూరగాయలు, బెల్లము, చింతపండు, మినపగుళ్ళు, మిర్చి వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారం లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మొదటి వారము తప్ప మిగిలిన అన్ని వారాల్లో కూడా లాభవంతమైన శుభస్థితి, ఆర్థిక లాభం, గౌరవం, సంఘంలో పేరు ప్రఖ్యాతులు, అవార్డు, రివార్డు అందుకునే అవకాశం. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, సూపర్ స్టోమ్ల లాభాలు. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకు కూడా కలిసి వచ్చే అదృష్టం. మొదటి వారంలో తీవ్ర నష్టం ఉంది కాబట్టి వాటికి మొదటి వారంలో ఎటువంటి వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. 2, 3, 4 వారాల వ్యాపారంలో మీకు లాభాన్ని పొందుకునే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థికి మంచి లాభాలు, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగము. రాజకీయ రంగంలో కూడా మంచి అనుకూలత ఉంటుంది. పోగొట్టుకున్నటువంటి పదవిని తిరిగి పొందుకోగలిగే అవకాశాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు. మొదటి వారంలో ఎంత అవమానం పొందుకుంటారు, 2, 3, 4 వారాల్లో గౌరవాన్ని, ఆర్థిక లాభాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెట్ల వారికి లాభవంతమైన శుభస్థితి. కొత్త కొత్త వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఖర్చులు నియంత్రించుకొని చెప్తున్నాను నేను. రెండో వారంలో వివాహ సంబంధ విషయాలు చర్చలు కానీ, కుటుంబ సభ్యులతో అనుకూలత కానీ, భార్యాభర్తల మధ్య అన్యోన్యత కానీ, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి కానీ పొందుకునే శుభవార్తలు కూడా ఉన్నాయి. మొదటి వారంలో భార్యాభర్తల మధ్య వ్యతిరేకత, నాలుగో వారంలో ప్రేయసి ప్రియులిద్దరి మధ్య విడిపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. జాగ్రత్త. అంటే ఇలాంటి విషయాలకు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కాస్త దగ్గు, ఉదర సంబంధమైన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. కొత్త వాహనాన్ని జాగ్రత్తగా నడిపే ప్రయత్నం చేయండి మొదటి వారంలో. మిగిలిన వారాల్లో ఆరోగ్యం, ఆనందకరమైన జీవనం కూడా కనబడుతోంది. అయితే మాట తీరు జాగ్రత్తగా ఉండాలి. పనికి మాలిన వ్యక్తులతో పరిహాసపు మాటలు మంచిది కాదు. అలాగే అనవసరంగా పనికి మాలిన వస్తువులు కొనుగోలు చేయడం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. కుటుంబ రహస్యాల్ని బయటకు చెప్పడం వల్ల ప్రమాదాన్ని పొందుకుంటారు. జాగ్రత్తగా ఉండండి. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ అంటే ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు మీరు తప్పకుండా రెండో వారంలో రాస్తే మంచి విజయాన్ని సాధించే అవకాశాలు కనబడుతున్నాయి. నృత్య సంగీత దర్శకులు కూడా రెండో వారంలో మంచి ప్రయోజనవంతమైనటువంటి కాంట్రాక్ట్ లభించే అవకాశం. అనేక శత్రువుల బారి నుంచి విముక్తులవడం, రుణ విమోచనాన్ని పొందుకునే అవకాశాలు కూడా రెండో వారంలో బాగా కనబడుతుంది. విదేశీయాన ప్రయాణం ఉంటే లేదా ఉద్యోగుల బదిలీల కోసం అయితే మీరు రెండో వారంలో ఉపయోగించుకుంటే చాలా మంచిది. మూడో వారం, నాలుగో వారంలో భగవత్ కృపా కటాక్షాలతో మీరు అనుకున్న పనులు సాధించవచ్చు. దానికోసం మీరు భగవద్గీత పారాయణం చేయండి. మొదటి వారంలో చాలా జాగ్రత్తగా ఉండండి. రుద్రాభిషేకం చేయించుకోవడం మీకు విశేషమైన ఫలితాన్ని కలిగిస్తుంది. జన్మ జాతకాన్ని ఒకసారి పరిశీలింపజేసుకోండి. ఒక మంచి జ్యోతిష్కుని కలవండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఈ మాసం ప్రతి మాసం కూడా ఆనందమయ శుభ సుఖజీవనం పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.